సీసీ కెమెరాల నిఘాకు చిక్కిన అంతర్ జిల్లా దోపిడీ దొంగలు అరెస్ట్. పదమూడు లక్షల విలువైన బంగారు రికవరీ చేసిన కొల్లిపర పోలీసులు. కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తోటి గ్రామంలో ఒంటరిగా నిద్రిస్తున్న వృద్ధురాలిపై మధ్యాహ్న సమయంలో దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న సుమారు పదమూడు లక్షలు విలువైన బంగార మధ్యాహ్న సమయంలో దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న సుమారు పదమూడు లక్షలు విలువైన బంగారం దోపిడీ చేసి నిందితులు పరారయ్యారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు తెనాలి రూరల్ సీఐ ఉమేష్ కేసు దర్యాప్తు చేపట్టి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి కేవలం ఐదు రోజుల్లోనే దోపిడీలకు పాల్పడిన ఇద్దరు నిందితులను కొల్లిపర పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల ఆచూకీ తెలుసుకోవడంలో సీసీటీవీ కెమెరాలు కీలక పాత్ర పోషించాయని పోలీసులు వారి చొరవతో జిల్లా వ్యాప్తంగా పలు గ్రామాలు, వార్డుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు.
డెబ్బై అంటే దీన్ని దీన్ని ఈ బ్యాంగిల్స్ చూస్తే వాళ్ళకి డిసైడ్ అయిపోయారు, ఆన్ the spot decide చేసినారు. దానివల్ల వాళ్ళకి ఏం ప్లాన్ ఏం లేదు. ఇది కழுத்து మేడలో ఉండడము, తర్వాత ఇది కూడా వేసుకోవడం, రెండు రెండు వేసుకోవడం చూసి ఆన్ the spot decide అయిపోయారు. అంటే ఈ అమౌంట్ రిసీవర్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకున్న అమౌంట్, అంటే ఈ అమౌంట్ ఇది ఇది కూడా కోర్టు ద్వారా మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం రిసీవర్కి. Because మనకి ఇంటాక్ట్ వాళ్ళు ఇచ్చేసారు రికవరీని, ఈ అమౌంట్ని వాళ్ళకి కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you.
Sir, total gold అదేనా sir? total అంటే దాన్ని పెట్టి ఈ అమౌంట్ తీసుకున్నారు కాబట్టి ఆ అమౌంట్ కూడా కలెక్ట్ చేశారు.
Total gold sir. అంటే రిసీవర్కి ఇంటెన్షన్ లేదు కాబట్టి మనకు అది ఇచ్చేసి అమౌంట్ ఇచ్చేస్తారు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ అమౌంట్ని వాళ్ళు రిసీవర్ కోర్టు నుంచి తీసుకోవచ్చు, మేము కూడా ఫెసిలిటేట్ చేస్తాం త్వరగా.
Okay sir, okay sir, thank you.
Thank you.
BHARATHA VANITHA T V.